ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ మూడు మే రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, రాజతిలకం దిద్దుకునేందుకు స్వయాన్ని యోగ్యులుగా చేసుకోండి. ఎంతగా చదువుకుంటారో, శ్రీమతం అనుసరిస్తారో అంతగా రాజతిలకం లభిస్తుంది. ప్రశ్న: ఏ స్మృతిలో ఉంటే రావణుని అసురీ స్మృతి విస్మృతి అయిపోతుంది? జవాబు: సదా మేము స్త్రీ పురుషులము కాము, మేము ఆత్మలము. మేము శివబాబా నుండి బ్రహ్మ ద్వారా వారసత్వం తీసుకుంటున్నామనే స్మృతి ఉండాలి. ఈ స్మృతి రావణుని అసురీ స్మృతిని మరిపింపచేస్తుంది. మేము ఒకే తండ్రి పిల్లలము అని స్మృతి వచ్చినంతనే అసురీ స్మృతి సమాప్తమైపోతుంది. పవిత్రంగా ఉండేందుకు ఇది కూడా చాలా మంచి ఉపాయము. కానీ ఇందులో శ్రమ చేయాలి. పాట: మిమ్మల్ని పొంది మేము సర్వము పొందాము. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చుని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. అందరూ తిలకం భ్రుకుటిలో ధరిస్తారు. ఒకటేమో ఇది ఆత్మ నివసించే స్థానం, మరొకటి రాజతిలకాన్ని కూడా ఇక్కడే దిద్దుతారు. ఇది ఆత్మకు గుర్తు. ఇప్పుడు ఆత్మకు తండ్రి ఇచ్చే స్వర్గవారసత్వం కావాలి, విశ్వరాజ్య తిలకం కావాలి. సూర్యవంశీ చంద్రవంశీ మహారాజ మహారాణులుగా అయ్యేందుకు చదువుకుంటారు. ఈ చదువును చదువుకోవటం అనగా స్వయం మీకు మీరే రాజతిలకాన్ని ఇచ్చుకోవటం లేక దిద్దుకోవటం. మీరు ఇక్కడకు వచ్చిందే చదువుకునేందుకు. బ్రుకుట్లో నివసించే ఆత్మ బాబాతో, బాబా మేము మీ నుండి విశ్వరాజ్యాన్ని తప్పకుండా ప్రాప్తి చేసుకుంటామని చెప్తుంది. ప్రతి ఒక్కరూ స్వయం కొరకు పురుషార్థం చేయాలి. బాబా మేము ఇటువంటి సుపుత్రులుగా అయి చూపిస్తామని చెప్తారు. మేము ఎలా ప్రవర్తిస్తున్నామో మీరు మా నడవడికలు చూస్తూ ఉండండి. మాకు మేము రాజతిలకాన్ని ఇచ్చుకునేందుకు అర్హులుగా అయ్యామా లేదా అని మీరు కూడా తెలుసుకోగలరు. పిల్లలైన మీరు తండ్రికి సుపుత్రులుగా అయి చూపించాలి. బాబా మేము మీ పేరును తప్పకుండా ప్రసిద్ధం చేస్తాము. మేము మీకు సహాయకారులుగా అయి, మాకు మేము సహాయకారులుగా అయి భారతదేశంలో రాజ్యపాలన చేస్తాము. ఇది మా రాజ్యమని భారతవాసులు అంటారు కదా. కానీ పాపం వారికి ఇప్పుడు విశ్వవైతరణి నదిలో పడి ఉన్నామని తెలియదు.
ఇప్పుడు మన ఆత్మల రాజ్యం లేనేలేదు. ఇప్పుడు ఆత్మలన్నీ తలక్రిందులుగా వ్రేలాడుతున్నాయి. తినేందుకు కూడా ఏమీ లభించదు. ఇలాంటి పరిస్థితి ఏర్పడినప్పుడు నా పిల్లలకు ఆహారం కూడా లభించటం లేదు, నేను వెళ్ళి వారికి రాజయోగం నేర్పిస్తానని బాబా అంటారు. కనుక రాజయోగాన్ని నేర్పించేందుకు తండ్రి వస్తారు. పిల్లలు అనంతమైన తండ్రిని స్మృతి చేస్తారు. నూతన ప్రపంచాన్ని రచించువారు వారే. తండ్రి పతిత పావన్లే కాక జ్ఞానసాగర్లు కూడా. ఈ విషయం పిల్లలైన మీ బుద్ధిలో తప్ప ఇంకెవ్వరి బుద్ధిలోనూ లేదు. మన బాబా జ్ఞానసాగర్లు, సుఖసాగర్లని కేవలం పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. ఈ మహిమను బాగా గుర్తుంచుకోండి, మర్చిపోకండి. ఇది తండ్రి మహిమ కదా. ఆ తండ్రి పునర్జన్మరహితులు. కృష్ణుని మహిమ పూర్తిగా భిన్నమైనది. ప్రధానమంత్రి మహిమ, రాష్ట్రపతి మహిమలు వేరువేరుగా ఉంటాయి కదా. తండ్రి చెప్తున్నారు, నాకు కూడా ఈ డ్రామాలో అత్యంత ఉన్నతమైన పాత్ర లభించింది. డ్రామాలోని పాత్రధారులకు ఇది బేహద్ డ్రామా అని, దీని ఆయువు ఇంత అని తెలియాలి కదా. అలా తెలియకుంటే వారిని తెలివిహీనులు అని అంటారు. కానీ ఈ విషయం ఎవరికీ తెలియదు. తండ్రి వచ్చి ఎలా ఉండినా మనుషులు ఎలా అయిపోతారో భేదాన్ని వివరిస్తారు. ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటారో ఇప్పుడు మనుషులకు ఏమాత్రం తెలియదు. భారతదేశం ఎంత ఉన్నతంగా ఉండేదో తెలిపేందుకు చిత్రాలున్నాయి కదా. సోమనాథ మందిరం నుండి ఎంత ధనాన్ని కొల్లగొట్టుకుని పోయారు, ఎంత ధనముండేది. ఇప్పుడు పిల్లలైన మీరు అనంతమైన తండ్రిని కలుసుకునేందుకు ఇక్కడకు వచ్చారు. శ్రీమతంను అనుసరించి బాబా నుండి రాజ్యతిలకం తీసుకునేందుకు వచ్చామని పిల్లలకు తెలుసు. అందుకు పవిత్రులుగా తప్పకుండా అవ్వాలని తండ్రి చెప్తున్నారు. జన్మ జన్మాంతరాలు విషవైతరణి నదిలో మునకలు వేసి ఇంకా అలసిపోలేదా? మేము పాపులము, మాలో ఏ గుణాలు లేవని కూడా అంటారు కదా. కనుక తప్పకుండా ఇంతకుముందు ఎప్పుడో గుణాలు ఉండేవి, ఇప్పుడు ఆ గుణాలు లేవని తెలిసిపోతుంది. మనము విశ్వానికి యజమానులుగా సర్వగుణ సంపన్నులుగా ఉండేవారమని ఇప్పుడు మీకు తెలుసు. ఇప్పుడు ఒక గుణం కూడా లేదు. ఇది కూడా తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లల రచయిత ఒక్క తండ్రియే కనుక పిల్లలందరిపై తండ్రికి జాలి కలుగుతుంది. తండ్రి అంటున్నారు, నాకు కూడా డ్రామాలో ఈ పాత్ర ఉంది. మీరు ఎంత తమోప్రధానమైపోయారు. అసత్యం, పాపం, కొట్లాటలు ఏమేమో జరుగుతున్నాయి. ఇంతకుముందు మేము విశ్వాధిపతులుగా, డబల్ కిరీటదారులుగా ఉండేవారమని భారతవాసులైన పిల్లలు మర్చిపోయారు.
మీరు విశ్వానికి అధికారులుగా ఉండేవారని, ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ వచ్చారని తండ్రి వారికి స్మృతినిప్పిస్తున్నారు. మీరు మీ ఎనభై నాలుగు జన్మలను మర్చిపోయారు. ఆశ్చర్యం కదా! ఎనభై నాలుగు బదులు ఎనభై నాలుగు లక్షల జన్మలని అనేశారు. కల్పమాయువు కూడా లక్షల సంవత్సరాలని అంటారు. ఘోరమైన గాఢాంధకారంలో ఉన్నారు కదా! ఎంత అసత్యం! భారతదేశమే సత్యఖండంగా ఉండేది. అదే ఇప్పుడు అసత్యఖండంగా ఉంది. అసత్యఖండంగా చేసిందెవరు? సత్యఖండంగా చేసిందెవరు? ఈ విషయాలు ఎవ్వరికీ తెలియవు. రావణుని గురించి అసలే తెలియదు. భక్తులు రావణుని తగలబెడతారు. ఎవరైనా ధార్మిక మనుషులుంటే వారికి మనుషులు ఏమేమి చేస్తున్నారో తెలపండి. ప్యారడైజ్ హెవెన్ అని ఏ సత్యుగంను అంటారో అక్కడ సైతాన్ రావణుడు ఎలా వస్తాడు? నరకంలోని మనుషులు అక్కడకు ఎలా రాగలరు? ఇలా వివరిస్తే ఇది తప్పేనని వారు తప్పకుండా అర్థం చేసుకుంటారు. మీరు రామరాజ్య చిత్రం చూపించి ఇందులో రావణుడు ఎక్కడి నుండి వచ్చాడు అని అర్థం చేయించవచ్చు. మీరు అర్థం చేయిస్తారు, అయినా వారు అర్థం చేసుకోరు. ఎవరో అరుదుగా అర్థం చేసుకుంటారు. మీరు చాలా కొద్దిమందే ఉన్నారు, అయినా ఇందులో కూడా ఎంతమంది నిలుస్తారో ముందు ముందు చూడాలి. బాబా అర్థం చేయిస్తున్నారు. ఆత్మ చిహ్నమైన చిన్న గుర్తును కూడా ఇక్కడే చూపిస్తారు. పెద్ద గుర్తు రాజతిలకం. ఇప్పుడు తండ్రి వచ్చి స్వయానికి పెద్ద తిలకం ఎలా ఇచ్చుకోవాలో, స్వరాజ్యాన్ని ఎలా ప్రాప్తి చేసుకోవాలో మార్గం తెలుపుతున్నారు. ఆ మార్గంను రాజయోగమని పేరు పెట్టారు. నేర్పించేవారు మన తండ్రి. శ్రీకృష్ణుడు తండ్రి కాలేడు, కృష్ణుడు బాలుడే. తర్వాత రాధతో స్వయంవరం జరిగిన తర్వాత వారికి ఒక పుత్రుడు కలుగుతాడు. పోతే కృష్ణునికి ఇంతకుముందు రాణులు మొదలైన వారిని చూపించటం అసత్యం కదా. కానీ ఇది కూడా డ్రామాలో రచింపబడింది. ఇటువంటి విషయాలు ఇంకా వింటారు. ఆత్మలమైన మనం పైనుండి వచ్చి ఎలా పాత్ర చేస్తామో ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. ఆత్మ ఒక శరీరం వదిలి మరో శరీరాన్ని తీసుకుంటుంది. ఇది చాలా సహజమైన విషయం కదా. పుత్రుడు జన్మిస్తే ఇలా మాట్లాడమని నేర్పిస్తారు. నేర్పిస్తే నేర్చుకుంటాడు. బాబా మీకు ఏం నేర్పిస్తారు? కేవలం తండ్రిని మరియు వారసత్వంను స్మృతి చేయమంటారు. నీవే మాతా పిత అని మీరు గానం కూడా చేస్తారు.
అపారమైన సుఖం లభించినప్పుడు ఆత్మ పాడుతుంది కదా. శివబాబా మనల్ని చదివిస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. మీరు శివబాబా వద్దకు వచ్చారు. భగీరథుడు అనగా మానవరథం కదా. ఇతనిలో పరంపిత పరమాత్మ వీరాజమానం అవుతారు. కానీ ఆ రథం పేరేమి? ఆ రథం పేరు బ్రహ్మ అని ఇప్పుడు మీకు తెలుసు. ఎందుకంటే బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులను రచిస్తారు కదా. మొదట పిలకైన బ్రాహ్మణులుండాలి, తర్వాత దేవతలు. మొదట బ్రాహ్మణులుండాలి. అందుకే విరాట రూపాన్ని కూడా చూపించారు. బ్రాహ్మణులైన మీరే మళ్ళీ దేవతలుగా అవుతారు. తండ్రి చాలా వివరంగా తెలుపుతారు, అయినా మర్చిపోతారు. పిల్లలు, మేము స్త్రీ పురుషులము కామని ఆత్మలమని సదా గుర్తుంచుకోండి. మనం శివబాబా నుండి బ్రహ్మాబాబా ద్వారా వారసత్వం తీసుకుంటున్నామని గుర్తుంచుకోండి. అప్పుడు రావణుని అసురీ స్మృతి విస్మృతి అయిపోతుంది. ఇది పవిత్రంగా ఉండేందుకు చాలా మంచి యుక్తి. బాబా వద్దకు చాలా జంటలు వస్తారు. వారు ఇరువురు బాబా అని అంటారు. మనం ఒక్క తండ్రి పిల్లలమని స్మృతి కలిగిన తర్వాత రావణుని అసురీ స్మృతి విస్మృతి అయిపోవాలి. అలా మర్చిపోయేందుకు కష్టపడాలి. శ్రమ పడకుండా ఏ పని జరగదు. మనం బాబా వారిగా అయ్యాము. వారినే స్మృతి చేస్తాము. నన్ను స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయని తండ్రి కూడా చెప్తున్నారు. ఎనభై నాలుగు జన్మల కథ కూడా చాలా సులభం. పోతే తండ్రిని స్మృతి చేయటంలోనే శ్రమ ఉంది. తండ్రి చెప్తున్నారు, పురుషార్థం చేసి కనీసం ఎనిమిది గంటలైనా స్మృతి చేయండి. ఒక గడియ అర్ధ గడియ స్మృతి చేయండి. క్లాస్కు వస్తే తండ్రి చదివిస్తున్నారనే స్మృతి వస్తుంది. ఇప్పుడు మీరు తండ్రి సన్ముఖంలో ఉన్నారు కదా. తండ్రి పిల్లలు పిల్లలు అంటూ అర్థం చేయిస్తారు. పిల్లలైన మీరు వింటారు. చెడు వినకు, చెడు చూడకు అని తండ్రి చెప్తున్నారు. ఇది కూడా ఇప్పటి విషయమే. ఇప్పుడు మనం జ్ఞానసాగరులైన తండ్రి వద్దకు సన్ముఖంలో వచ్చామని పిల్లలైన మీకు తెలుసు. జ్ఞానసాగరులైన తండ్రి మీకు ఈ మొత్తం సృష్టి జ్ఞానమంతా వినిపిస్తున్నారు. ఈ జ్ఞానాన్ని తీసుకోవటం తీసుకోపోవటం వారిష్టం. తండ్రి వచ్చి ఇప్పుడు మనకు జ్ఞానం ఇస్తున్నారు. మనం ఇప్పుడు రాజయోగం నేర్చుకుంటాము. తర్వాత భక్తికి సంబంధించిన శాస్త్రాలు మొదలైన భక్తి అంశాలు కూడా ఉండవు. భక్తి మార్గంలో జ్ఞానం అంశమాత్రం కూడా లేదు. అయితే జ్ఞాన మార్గంలో భక్తి అంశమాత్రం కూడా ఉండదు. జ్ఞానసాగరులైన తండ్రి వచ్చినప్పుడు జ్ఞానం వినిపిస్తారు. వారి జ్ఞానం సద్గతిని ఇచ్చేది. సద్గతి దాత ఒక్కరే, వారినే భగవంతుడని అంటారు.
అందరూ ఒక్క పతిత పావనునే పిలుస్తారు. ఇతరులను పతిత పావన్లు అని ఎలా అనగలరు? ఇప్పుడు తండ్రి ద్వారా పిల్లలైన మీరు సత్యమైన విషయాలు వింటున్నారు. తండ్రి వినిపిస్తున్నారు. పిల్లలు, నేను మిమ్మల్ని ఎంత ధనవంతులుగా చేసి వెళ్ళాను. ఇది ఐదు వేల సంవత్సరాల నాటి మాట. మీరు డబల్ కిరీటదారులుగా ఉండేవారు. పవిత్రతా కిరీటం కూడా ఉండేది. రావణ రాజ్యం వచ్చినప్పుడు మీరు పూజారులుగా అయిపోతారు. ఇప్పుడు చదివించేందుకు తండ్రి వచ్చారు కనుక వారి శ్రీమతంను అనుసరించాలి. ఇతరులకు కూడా అర్థం చేయించాలి. తండ్రి చెప్తున్నారు, నేను ఈ శరీరాన్ని అప్పుగా తీసుకోవలసి వస్తుంది. మహిమంతా వారొక్కరిదే. నేను వారి రథమును మాత్రమే, ఎద్దును కాదు. బలిహారమంతా మీదే. తండ్రి మీకు వినిపిస్తారు. నేను మధ్యలో వింటాను. నా ఒక్కరికే ఎలా వినిపిస్తారు? మీకు వినిపించినప్పుడు నేను కూడా వింటాను. ఇతను కూడా పురుషార్థం చేసే విద్యార్థియే. మీరు కూడా విద్యార్థులే. ఇతను కూడా చదువుకుంటాడు. తండ్రి స్మృతిలో ఉంటాడు. ఎంత ఖుషీగా ఉంటాడు. లక్ష్మీనారాయణలు చూసి నేను ఇలా తయారయ్యే ఆత్మను అని సంతోషిస్తారు. స్వర్గంలో రాకుమార రాకుమారీలుగా అయ్యేందుకు మీరిక్కడకు వచ్చారు. ఇది రాజయోగం కదా. మీకు లక్ష్యం కూడా ఉంది. చదివించేవారు కూడా కూర్చుని ఉన్నారు. అయినా అంత ఖుషి ఎందుకుండదు? లోపల చాలా సంతోషం ఉండాలి. బాబా నుండి మనం కల్పకల్పం వారసత్వంను తీసుకుంటాము. ఇక్కడకు జ్ఞానసాగరుల వద్దకు వస్తాము. ఇందులో నీటి సాగరం మాటే లేదు. ఇక్కడ తండ్రి సన్ముఖంలో వినిపిస్తున్నారు. మీరు కూడా ఈ దేవతలుగా అయ్యేందుకు చదువుతున్నారు. ఇప్పుడు మేము ఇంటికి వెళ్తున్నామని పిల్లలైన మీకు చాలా సంతోషముండాలి. ఇప్పుడు ఎవరు ఎంత చదువుకుంటారో అంత ఉన్నతమైన పదవిని పొందుతారు. ప్రతి ఒక్కరూ తమ తమ పురుషార్థం చేయాలి. వ్యాకులపడరాదు, నిరుత్సాహపడరాదు. ఇది చాలా పెద్ద లాటరీ. తెలుసు కూడా ఆశ్చర్యంగా పారిపోయి చదువును వదిలేస్తారు. మాయ చాలా ప్రబలమైనది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, రాజ్యతిలకం ధరించేందుకు స్వయాన్ని అర్హులుగా చేసుకోవాలి. సుపుత్రులుగా అయి రుజువును ఇవ్వాలి. ప్రవర్తన చాలా రాయల్గా ఉండాలి. తండ్రికి పూర్తి సహాయకారులుగా అవ్వాలి. సెకండ్ పాయింట్, మనము విద్యార్థులము. మనల్ని భగవంతుడే చదివిస్తున్నారు. ఈ ఖుషీతో చదువుకోవాలి. ఎప్పుడు పురుషార్థంలో వ్యాకులపడరాదు, నిరుత్సాహపడరాదు. ఈరోజు వరదానము, మీ అధికారం యొక్క శక్తి ద్వారా త్రిమూర్తి రచనకు సహయోగులుగా అయ్యే మాస్టర్ రచయిత భవ. త్రిమూర్తి శక్తులు మనసు, బుద్ధి, సంస్కారం. మాస్టర్ రచయితులైన మీ రచన. వీటిని మీ అధికారపు శక్తి ద్వారా సహయోగులుగా చేసుకోండి. ఎలాగైతే రాజు స్వయం కార్యం చేయకుండా ఇతరులతో చేయిస్తాడో, పనిచేసే కర్మచారులు వేరుగా ఉంటారో, అలా ఆత్మ కూడా చేయించే రాజు చేసేవారు విశేషంగా ఈ త్రిమూర్తి శక్తులు. కనుక మాస్టర్ రచయితను అనే వరదానాన్ని స్మృతిలో ఉంచుకుని త్రిమూర్తి శక్తులను మరియు సాకార కర్మేంద్రియాలను సరైన మార్గంలో నడిపించండి. స్లోగన్, అవ్యక్త పాలన అనే వరదానం యొక్క అధికారాన్ని తీసుకునేందుకు స్పష్టవాదిగా అవ్వండి. అవ్యక్త సూచన, ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయండి. పవిత్రత అంటే కేవలం బ్రహ్మచార్యం కాదు, అది పునాది. దానికి తోడు మరో నాలుగు కూడా ఉన్నాయి. క్రోధము మరియు ఇంకా దాని సాతీలు ఏవైతే ఉన్నాయో ఆ మహాభూతాలను త్యాగం చేయాలి. వాటితో పాటు వాటి చిన్న చిన్న పిల్లా పిల్లలు ఏవైతే అంశమాత్రం వంశమాత్రం ఉన్నాయో వాటిని కూడా త్యాగం చేయండి. అప్పుడు పవిత్రత యొక్క ఆత్మీక రాయల్టీని ధారణ చేశారని అంటారు. అచ్చా, ఓం శాంతి.